అందరికీ నమస్తే, welcome to my YouTube channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు కేంద్ర బడ్జెట్ ప్రధాన ఆదాయపు పన్ను మార్పుల గురించి వివరంగా చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఒకటిన గౌరవనీయులైన ఆర్థిక మంత్రి శ్రీమతి nirmala సీతారామన్ గారు కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఇందులో వివిధ రంగాలకు సంబంధించిన అనేక ముఖ్యమైన ప్రకటనలు వచ్చాయి. కానీ మనం కేవలం ఆదాయపు పన్ను మార్పుల గురించి తెలుసుకుందాం. ఒక వ్యక్తి వార్షిక ఆదాయం నాలుగు లక్షల లోపు ఉంటే పన్ను లేదు. నాలుగు నుంచి ఎనిమిది లక్షలకు ఐదు శాతం, ఎనిమిది నుంచి పన్నెండు లక్షలకు పది శాతం, పన్నెండు నుంచి పదహారు లక్షలకు పదహైదు శాతం, పదహారు నుంచి ఇరవై లక్షలకు ఇరవై శాతం, ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షలకు ఇరవై ఐదు శాతం, ఇరవై నాలుగు లక్షలకు పైగా ముప్పై శాతం పన్ను కట్టాల్సి ఉంటుంది. ఈ సరికొత్త పన్ను స్లాబ్ల ప్రకారం వార్షికంగా పన్నెండు లక్షల రూపాయల వరకు ఆదాయం ఉన్న వ్యక్తులు పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. అదనంగా స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేల రూపాయలు పెరగడంతో పన్నెండు పాయింట్ ఏడు ఐదు లక్షల రూపాయల వరకు ఆదాయం ఉన్న శాలరీడ్ వ్యక్తులు పన్ను మినహాయింపు పొందవచ్చు. ఉదాహరణ, మీ ఆదాయం పదహారు లక్షలైతే పాత విధానంలో మీరు లక్షా డెబ్బై వేల రూపాయలు పన్ను చెల్లించాల్సి వస్తుంది. కానీ కొత్త విధానంలో లక్షా ఇరవై వేల రూపాయలు మాత్రమే, అంటే యాభై వేల రూపాయలు ఆదా. అయితే సరైన నిర్ణయం ఎలా తీసుకోవాలి? మీరు హెచ్ఆర్ఏ, ఎయిటీసీ, ఇతర డిడక్షన్లు ఎక్కువగా క్లెయిమ్ చేస్తే పాత పద్ధతిలోనే కొనసాగటం మేలు. మీరు ఎక్కువగా మినహాయింపు క్లెయిమ్ చేయకపోతే కొత్త విధానం ద్వారా పెద్ద మొత్తంలో ఆదా చేయవచ్చు. ఈ video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you. See you next video.